సార్ మాది భైరవాలంకండి, మాదిడి సీనండి నా పేరు. మా తమ్ముడికి ఒక భైరవాల గోగులంకలు ఏదో చిన్న గొడవ జరిగిందంటే రమ్మన్నారండి. మేము వచ్చామండి. వచ్చిన వెంటనే ఏం చేశారంటే సార్, కత్తిలు గొడ్డలు ఎట్టింది రాడ్లు ఎట్టింది ఉన్నారు కావాలి సార్, మాకు తెలియదు. వాళ్ళు వచ్చి కొట్టేశారండి మమ్మల్ని.
వాళ్ళంటే ఎవరు ఎవరు దాడి చేశారు మీ పైన?
ఏ ఏ రవ్వ అర్జున, రవ్వ సీను, పోతులు నాగబాబు అండి, పోతులు అప్పన్నండి, పోతులు పెంటయ్యండి,
వద్దు సాయి.
ఇసుపట్ల వేసండి, మాదిరి నాగబాబు అండి, రవ్వ ఏమంటారు ఈతకొట్టు మణికంఠ అండి.
అదే వీళ్ళంతా మీపై ఎందుకు దాడి చేశారు?
సార్ మేము రోడ్డు అంటే వస్తే మా తమ్ముడిని ఏదో కొట్టారని మేము వచ్చాం సార్. వచ్చిన వెంటనే అడగనాకు వచ్చాము, మా గ్రామ పెద్దలు అండి.
అడగడానికి వచ్చిన పెద్దలు, గ్రామ పెద్దలు అండి వీళ్ళిద్దరు.
అడగనాకు వచ్చిన వెంటనే వాళ్ళు వైసీపీ వాళ్ళు, మేము టీడీపీ వాళ్ళు అండి. టీడీపీ వాళ్ళు రాగానే వాళ్ళు ఏం చేయాలి, మా ఊళ్ళోకి ఎందుకు రావాలని కొట్టారు సార్. మేము గ్రామ పెద్దలు అండి. మేము ఆగి ఆగండి ఆగండి అని అడిగామండి. ఆగండి ఆగండి అడిగి అడిగితేనండి మీరు ఎందుకు కొట్టాలి, ఏం చేయాలి, మీరు మీకు రావాల్సిన అవసరం ఏంటని అడిగారండి. అది గవర్నమెంట్ రోడ్డు అండి. రోడ్డు మీద వచ్చి మేము వెళ్తున్నాం సార్. రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఇంటికి వెళ్ళలేదు, ఆ ఊరికి ఆ పల్లికి వెళ్ళలేదండి. మమ్మల్ని మమ్మల్ని కొట్టుపడేశారు సార్. రోడ్డు మీద ఎట్టి గొడ్డలతో రోడ్లతో కొట్టుపడేశారండి. వాళ్ళు ఎక్కువ నానా ఇరుకుని తిరిగారండి సార్. మేము ఇలాగ వచ్చామండి. ఇదండి బళ్ళు గుళ్ళు సెల్లా గిల్ల అన్నీ బద్దలు కొట్టేసి నానా బెతులు చేసేస్తారు వాళ్ళు.
బండి బద్దలు కూడా సెల్ల పాడేశారు.
ఇది జరిగింది.